ఈరోజు మా అధికారులు కానివ్వచ్చు, నాయకులు కానివ్వచ్చు, గ్రామ సభ ఏర్పాటు చేయండి, నేను వస్తాను అని చెప్పాను. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక అరుగు, దాని చుట్టూరా గ్రామ ప్రజలు, నాయకులు మీరందరూ ఉంటారని చెప్పి నేను ఆశించాను. మేబీ అధికారులకు కానీ నాయకులకు కానీ ఈ గ్రామ సభలు చూసి ఐదు సంవత్సరాల తర్వాత మన ముఖ్యమంత్రి chandrababunaidu గారు, pawankalyan పంచాయతీరాజ్ మినిస్టర్ గారు ఇద్దరు ఈ రోజు ఒకే రోజున ఇంత అంత రాష్ట్రం మొత్తం గ్రామ సభలు ఏర్పాటు చేసినందువల్ల సంతోషంతో కాబోలు ఇది ఒక గ్రామ సభలా కాకుండా బహిరంగ సభలాగా ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుకున్నాను. కానీ వచ్చే గ్రామ సభలు సింపుల్ గా చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే గ్రామ సభ అంటే మనము ఆ గ్రామంలో ఆ ప్రజలకి ఏం కావాలో ఆ పంచాయతీలో వాళ్ళు మన దగ్గరికి వచ్చే అంటే క్లోజ్ గా రాగలిగే ఇది ఉండాలి. ఇలా ఒక స్టేజ్ వేసుకొని వాళ్ళని కింద కూర్చోబెట్టి మనం పైన కూర్చొని వాళ్ళు మన దగ్గరికి రాలేక, మధ్యలో ప్రెస్ వాళ్ళు అడ్డం ఉంటే వాళ్ళు చూడలేక ఇవన్నీ ఉండకూడదు. ఈసారి నుంచి గ్రామ సభలు కేవలం ప్రజా సమస్యల మీద వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకునే విధంగా నాయకులందరూ జరపాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అధికారులను కూడా అదే కోరుకుంటున్నాను.